ఫోటో ఐడెంటిటీలో భాగంగా మన వద్ద ఆధార్, ఓటర్ IT వంటి చాలా కార్డులే ఉంటాయి. అయితే నిత్యం వినియోగించే కార్డుల జాబితాలో ప్రస్తుతం పాన్ కార్డు కూడా వచ్చి చేరింది. విలువైన వస్తువులు కొనాలన్నా, అమ్మాలన్నా, పెద్ద మొత్తంలో లావాదేవీలు జరపాలన్నా పాన్ కార్డు తప్పనిసరిగా ఉండాల్సిందే. సామాన్యుడి నుండి పెద్ద వ్యాపారి వరకు అందరూ ఈ కార్డును వినియోగిస్తూ ఉంటారు. ఈ కార్డులో వ్యక్తికి సంబంధించిన పేరు, ఫోటో, పుట్టిన తేదీ, సంతకం వంటి వివరాలు ఉంటాయి. నగదు లావాదేవీలకు పాన్ కార్డు కీలకంగా ఉంటుంది. అలాంటి కార్డులో తప్పులున్నా, పేరును మార్చుకోవాలన్నా పెద్ద సమస్య ఏమీ కాదు. ఇంటి వద్దనే మనం వీటిని సరి చేసుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత చాలా మంది మహిళలు పాన్ కార్డులో తమ ఇంటి పేరును మార్చాలనుకుంటారు. అయితే దానికోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా తమ ఫోన్ ద్వారానే మార్చుకోవచ్చు. ఎలా మార్పు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మొబైల్ డెస్క్టాప్ బ్రౌజర్లో మీరు వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. ఆ వెబ్సైట్ అడ్రస్ ఏమిటంటే www.tin-nsdl.com అని టైప్ చేస్తే సంబంధిత వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో సర్వీసెస్ విభాగంలో PAN అనే ఆప్షన్ ఎంచుకోవాలి. కిందకు స్క్రోల్ చేశాక అప్లికేషన్ టైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. చేంజ్ అప్లై పై క్లిక్ చేయాలి. అందులో changes of correction in existing PAN data అని సెలెక్ట్ చేసుకోవాలి. పాన్ నంబర్తో సహా పుట్టిన తేదీ, ఈమెయిల్, ఫోన్ నెంబర్ తదితర వివరాలు అందులో ఇవ్వాలి. ఈ వివరాలన్నీ సబ్మిట్ చేశాక మీకు ఒక టోకెన్ నెంబర్ జారీ చేస్తారు. తర్వాత కింది బటన్ పై క్లిక్ చేసి తర్వాతి ప్రక్రియకు వెళ్ళాలి. ఇప్పుడు పాన్ కార్డుకు సంబంధించిన కరెక్షన్ పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ పేరు, పుట్టినరోజు, ఫోన్ నంబరు ఇలా ఇక్కడ అన్నిటిలోనూ మార్చుకునే వీలు ఉంటుంది. సబ్మిట్ చేశాక పేమెంట్ ఆప్షన్ వస్తుంది. నచ్చిన విధానంలో పేమెంట్ చేసే వెసులుబాటు కూడా ఉంటుంది. పేమెంట్ అయిన వెంటనే మీ కార్డును అప్డేట్ చేసినట్లుగా ఓ స్లిప్ కూడా వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇక కరెక్షన్ పూర్తయిన తర్వాత ఆ కార్డు నేరుగా మీ ఇంటికే వచ్చి చేరుతుంది. నమస్తే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ Daxin TV. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.